గుమ్మడిదల ప్రాంత పారిశ్రామిక ప్రాంత కార్మిక వర్గానికి, ప్రజానికానికి సిఐటియు కమిటీ వైపు నుంచి మేడే శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు ప్రపంచ కార్మికుల దినోత్సవం మేడే శుభాకాంక్షలు అని చెప్పేసి తెలియజేయడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఈరోజు 1886 సంవత్సరం లోపల ఆనాడు ఇంత అత్యధికమైనటువంటి కార్మిక వర్గం లేదు, చైతన్యవంతమైనటువంటి ప్రజానికం లేదు. అందుకోసం ఆనాడు 24 గంటలు పరిశ్రమల్లో పనిచేసేటటువంటి కార్మికులకు మాకు కనీస సౌకర్యాలు, మౌలిక సదుపాయాలు కల్పించాలి. అట్లనే 24 గంటలు పనిచేసేటటువంటి క్రమం లోపల మాకు 16 గంటలు, 12 గంటలు, 8 గంటలు పనిదినాలను కావాలని చెప్పేసి ఆనాడు కొట్లాడుతున్నటువంటి క్రమం లోపల అమెరికా చికాగో నగరం లోపల 1886 సంవత్సరం లోపల కార్మిక వర్గం కొట్లాడుతుంటే ఆ రకంగా అక్కడ ఉన్నటువంటి పెట్టుబడిదారి వర్గం, పాలక వర్గం కలిసి పోలీసుల చేత విచక్షణ రహితంగా పోలీసుల కాల్పుల లోపల నలుగురు కార్మికులు చనిపోయినటువంటి రక్తపాతమే ఈరోజు ఆ రకంగా ఎర్ర జెండాగా ఈరోజు మేడేగా ఈరోజు పిలుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు ప్రపంచ కార్మికుల దినోత్సవం మనం పాటిస్తున్నామంటే ఆనాడు నలుగురు కార్మికుల ప్రాణాల బలిదానమే ఈరోజు ఎర్ర జెండా మేడేగా పిలుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకోసం భారతదేశంలో ఉన్నటువంటి ప్రజానికం ఈరోజు 140 కోట్ల మంది ప్రజానికం లోపల 40 కోట్ల మంది కార్మిక వర్గం ఏకతాటిపైకి వచ్చి నయా ఉదారవాద వ్యతిరేక విధానాలకు కొట్లాడవలసిన అవసరం ఉందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతూ ఉంది. అందుకోసం మే 20వ తారీఖు నాడు జరిగేటటువంటి ఒకరోజు దేశవ్యాప్త సమ్మె ఏదైతే ఉందో ఆ రకంగా జయప్రదం చేయవలసిన అవసరం ఉందని చెప్పేసి కూడా ఈ రకంగా తెలియజేయవలసిన అవసరం ఉంది. అందుకోసం 1947 ప్రాంతం లోపల ఆనాడు మనం దేశ స్వాతంత్రం కోసం బ్రిటిష్ పాలకులు వ్యతిరేకంగా కొట్లాడి ఆ రకంగా స్వాతంత్రాన్ని సిద్ధించుకున్నటువంటి నేపథ్యం లోపల ఇప్పుడున్నటువంటి చట్టాలను రక్షించుకోవడానికి ఇప్పుడున్నటువంటి ప్రజానీకం, కార్మిక వర్గం కూడా పోరాటాలను ఉధృతం చేసి ఆ రకంగా కొట్లాడవలసిన అవసరం ఉందని చెప్పేసి ఆ రకంగా తెలియజేయడం జరుగుతూ ఉంది. 29 చట్టాలు ఏవైతే ఉన్నాయో 29 చట్టాలను పూర్తిగా తుంగలో దొక్కి ఆ రకంగా 4 కోట్లకి విభజించి ఈరోజు మొత్తం అమలు చేయడానికి ఆ రకంగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నాయి. పని గంటల పని 8 గంటలకు బదులు 12 గంటలు పెంచడం ప్రయత్నం జరుగుతూ ఉంది. కార్మిక చట్టాల ఉల్లంఘన జరుగుతూ ఉంది. సమ్మె చేసే హక్కు, యూనియన్ పెట్టుకునేటటువంటి అవకాశాలు లేకుండా ఇక్కడ ఉన్నటువంటి పాలకులు ఆ రకంగా ప్రయత్నాలు చేస్తున్నారంటే తప్పకుండా ఈ యొక్క భారత కార్మిక వర్గము, ఇక్కడ ఉన్నటువంటి పాలక వర్గము తప్పకుండా పోరాటాలు ఆ రకంగా ఐక్య పోరాటాలు చేసిన ఆ రకంగా డిమాండ్స్ పరిష్కారం అయితే పాలక వర్గాలు చెమటలు పట్టించేటటువంటి పద్ధతుల లోపల ఆ రకంగా పోరాటాలు ముందుకెళ్తాయి. తద్వారా డిమాండ్స్ పరిష్కారం కావడానికి అవకాశం ఉంటుందనేది కూడా ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతూ ఉంది. రైతాంగం కూడా ఈరోజు పెద్ద ఎత్తున ఉద్యమాలు జరుగుతూ ఉన్నాయి. ఈ ప్రాంతం లోపల భూసేకరణ జరుగుతూ ఉంది. అలాగే డంపింగ్ యార్డు సమస్యలు ఈ రకంగా వేదిక మీదకి వస్తూ ఉన్నాయి. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజానీకానికి సంబంధించిన సమస్యలను కూడా ఆ రకంగా పరిష్కారం చేయవలసిన అవసరం ఉంది. ఈ ప్రాంతం పారిశ్రామికంగా ఎంతో అభివృద్ధి చెందుతూ ఉన్నది. కానీ ఇక్కడ కనీస వేతనాలు లేవు, కనీస సౌకర్యాలు లేక అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి ఉందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేయడం అవసరం ఉంది. ఎందుకంటే ఈ ప్రాంతం వేగంగా అభివృద్ధి చెందుతున్నప్పటికీ దాదాపు వేలాది వందలాది మంది కార్మికులు వందలాది మంది కార్మిక వర్గం, వందలాది మంది హమాలీ వర్గాలు ఎంతో ఈ ప్రాంతం లోపల పనిచేస్తున్నప్పటికీ వారికి భద్రత కరువైంది. పరిశ్రమ లోపల పనులు లేక ఆ రకంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి నేపథ్యం లోపల ఈ సమ్మె జరుగుతూ ఉంది. మే 20 తారీఖు నాడు జరిగేటటువంటి సమ్మెను మరింత జయప్రదం చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ ఈ రోజు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి కార్మిక ప్రజానీకానికి, ఇతర రంగాల్లో ఉన్నటువంటి కార్మిక వర్గానికి సిఐటి పటాన్చెరు కమిటీ వైపు నుంచి మేడే శుభాకాంక్షలు తెలియజేస్తూ ధన్యవాదాలు.